ఈరోజు శ్రీ సాయిబాబా సచ్చరిత్రములో ఇరవై ఎనిమిదవ అధ్యాయములో బాబా తన భక్తులను షిరిడీకి రప్పించుట, లాలా లక్ష్మీచంద్, బుర్హాన్పూర్ మహిళ వీటి గురించి తెలుసుకుందాము. మొదట బాబా తన భక్తులను షిరిడీకి రప్పించుట. శ్రీ సాయి అనంతుడు. చీమలు పురుగులు మొదలుకొని బ్రహ్మ పర్యంతము సకల జీవులందు వసించును. వారు సర్వంతర్యామి. వేద జ్ఞానమందు ఆత్మ సాక్షాత్కార విద్యయందు వారు పారంగతులు. ఈ రెండిటిలో వారికి ప్రావీణ్యముండుటచే వారు సద్గురువులు అనిపించుకొనుటకు సమర్థులు. పండితులైనప్పటికీ శిష్యులనెవరైతే ప్రేరేపించి ఆత్మ సాక్షాత్కారము కలిగించెదరో వారు సద్గురువులు కారు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును, పిమ్మట చావు జీవితమును వెంబడించును. కానీ సద్గురువు చావు పుట్టుకలను రెండింటినీ దాటింతురు. కాబట్టి వారందరికంటే దయాద్ర హృదయులు. సాయిబాబా అనేకసార్లు ఇట్లు చెప్పేవారు: నా మనుష్యుడు ఎంతటి దూరమున ఉన్నప్పటికీ, వెయ్యి క్రోసుల దూరమున ఉన్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఈడ్చునట్లు అతనిని షిరిడీకి లాగెదను. అటువంటి మూడు పిచ్చుకల గురించి ఈ అధ్యాయములో చెప్పుకొందము. లాలా లక్ష్మీచంద్. అతడు మొట్టమొదట రైల్వేలోనూ, అటు తర్వాత బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందును, తదుపరి ర్యాలీ బ్రదర్స్ కంపెనీలోనూ గుమస్తాగా ఉద్యోగము చేసెను. పంతొమ్మిది వందల ప పదవ సంవత్సరమున అతనికి బాబా సాంగత్యము లభించెను. శాంతాక్రజ్లో క్రిస్మస్ పండుగకు ఒకటి రెండు మాసములకు పూర్వము స్వప్నములో గడ్డముతో ఉన్న ఒక ముసలివానిని చుట్టూ భక్తులు గుంపులు గూడి ఉన్నట్లు చూచెను. కొన్నాళ్ళ తరువాత దాసగణు కీర్తన వినుటకు తన స్నేహితుడగు దత్తాత్రేయ మంజునాథ్ బిజూర్ ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయునప్పుడు దాసగణు బాబా పటమును సభలో పెట్టుట ఆచారము. స్వప్నములో చూచిన ముసలివాని ముఖ లక్షణములు ఈ పటములో ఉన్నవానికి సరిపోయెను.
కావున తాను సాయిబాబాను స్వప్నములో చూచినట్లు గ్రహించెను. పటము, దాసగణు కీర్తన, తుకారాం జీవితము అంటే అప్పుడు దాసగణు చెప్పుచున్న హరికథ అన్నమాట. ఇవన్నీ మనస్సున నాటి లక్ష్మీచంద్ షిరిడీ పోవుటకు ఉవ్విళ్ళూరుచుండెను. సద్గురుని వెదుకుటలోను ఆధ్యాత్మిక కృషి అందును దేవుడు భక్తులకు సహాయపడు అనునది భక్తుల అనుభవమే. ఆనాటి రాత్రి ఎనిమిది గంటలకు అతని స్నేహితుడగు శంకరరావు వచ్చి తలుపు తట్టి షిరిడీకి వచ్చేదా షిరిడీకి వస్తావా అని అడిగెను. అతని ఆనందమునకు అంతులేకుండెను. షిరిడీకి పోవలెనని నిశ్చయించుకొనెను. పినతండ్రి కొడుకు వద్ద పదిహేను రూపాయలు అప్పు పుచ్చుకొని కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకొనిన పిమ్మట షిరిడీకి పయనమయ్యెను. రైలులో అతనుడును స్నేహితుడగు శంకరరావును భజన చేసిరి. సాయిబాబాను గూర్చి తోటి ప్రయాణికులను అడిగిరి. చాలా సంవత్సరముల నుంచి షిరిడీలో ఉన్న సాయిబాబా గొప్ప యోగి పుంగవులని వారు చెప్పిరి. కోపర్గాం రాగానే అతడు బాబా కొరకు జామ పండ్లను కొనవలెను అనుకొనెను. కానీ ఆ గ్రామ పరిసరములను ప్రకృతి దృశ్యములను చూచి ఆనందించి ఆ విషయము మరిచెను. షిరిడీ సమీపించుచుండగా వారికి సంగతి జ్ఞప్తికి వచ్చెను. అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామ పండ్ల గంప పెట్టుకొని తమ గుర్రపు బండి వెంట పరిగెత్తుకొని వచ్చుచుండెను. అతడు బండిని ఆపి కొన్ని పండ్లను మాత్రమే కొనెను. అప్పుడు ఆ ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకొని తన పక్షమున బాబాకి అర్పితము చేయండి అని కోరెను. జామ పండ్లను కొనవలెననుకొనుట, ఆ విషయమే మరుచుట, ముసలమ్మను కలుసుకొనుట, ఆమె భక్తి ఇవన్నీ ఇద్దరికీ ఆశ్చర్యమును కలగజేసెను. ఆ ముసలమ్మ తాను స్వప్నములో చూచిన ముసలవాని బంధువై ఉండవచ్చునను అనుకొనెను. అంతలో బండి షిరిడీ చేరెను. వారు మసీదుపై జెండాలను చూచి నమస్కరించి పూజా సామగ్రితో మసీదుకు వెళ్ళి బాబాను ఉచిత రీతిన పూజించిరి. లక్ష్మీచంద్ మనస్సు కరిగెను. బాబాను చూచి చాలా సంతోషించెను. సువాసన గల తామర పువ్వును భ్రమరము చూచి సంతసించునట్ల బాబా పాదములను చూచి సంతసి సంతసించెను. అప్పుడు బాబా ఇట్లా అనెను: టక్కరివాడు దారిలో భజన చేయును, నన్ను గూర్చి ఇతరులను విచారించుచుండును. ఇతరులను అడుగనేలా? మన కండ్లతోడ సమాప్తము చూడవ సమస్తము చూడవలెను.
ఇతరులను అడిగి అడగవలసిన అవసరమేమి? నీ స్వప్నము నిజమైనది కాదా అనునది ఆలోచించుము. మార్వాడి వద్ద పదిహేను రూపాయలు అప్పు తీసుకొని షిరిడీ దర్శనము చేయవలసిన అవసరమేమి? హృదయములోని కోరిక ఇప్పుడైనా నెరవేరినదా అని బాబా చెప్పెను. ఈ మాటలు విని బాబా సర్వజ్ఞత్వమునకు లక్ష్మీచందు ఆశ్చర్యపడెను. బాబాకి సంగతులన్నీ ఎటుల తెలిసినవని ఆశ్చర్యపడెను. ఇందులో ముఖ్యముగా గమనింపదగినది బాబా దర్శనము కొరకు గాని, సెలవు రోజు అనగా పండగ దినము గడుపుటకు గాని, తీర్థయాత్రకు పోవుటకు గాని అప్పు చేయరాదని బాబా అభిప్రాయము. ఇప్పుడు సాంజ అంటే ఉప్మా, ఉప్మా గు సాంజా గురించి తెలుసుకుందాము. మధ్యాహ్న భోజనమునకు కూర్చున్నప్పుడు లక్ష్మీచందుకు ఒక భక్తుడు సాంజాను ప్రసాదముగా ఇచ్చెను. అంటే ఉప్మాను ప్రసాదముగా ఇచ్చెను. అది తిని లక్ష్మీచంద్ సంతసించెను. ఆ మరుసటి దినము కూడా దానిని ఆశించెను. కానీ ఎవరునూ సాంజా తేలేదు. అతడు సాంజాకై కనిపెట్టుకొని ఉండెను. మూడవ రోజు హారతి సమయమందు బాపు సాహెబ్ జోగ్ ఏమి నైవేద్యము తీసుకొని రావాలనని బాబాను అడిగెను. సాంజా తీసుకొని రమ్మని బాబా చెప్పెను. భక్తులు రెండు కుండల నిండా సాంజా తెచ్చిరి. లక్ష్మీచందు చాలా ఆకలితో ఉండెను. అతని వీపు నొప్పిగా ఉండెను. బాబా ఇట్లనెను, నీవు ఆకలితో మండుట మేలైనది. కావాల్సినంత సాంజా తినుము. నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధము తీసుకొనుము అని అనెను. బాబా తన మనస్సును కనుగొనెనని లక్ష్మీచందు రెండవసారి కూడా ఆశ్చర్యపడెను. బాబా ఎంత సర్వజ్ఞుడు! ఇప్పుడు దోషదృష్టి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆ సమయముననే లక్ష్మీచందు చావడి ఉత్సవమును చూచెను. అప్పుడు బాబా దగ్గు దగ్గుచో దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోషదృష్టి ప్రసరించుటచే బాబాకు బాధ కలిగినది అనుకొనెను. దోషదృష్టి అంటే దిష్టి. ఆ మరుసటి ఉదయము లక్ష్మీచందు మసీదుకు పోగా బాబా శ్యామతో ఇట్లనెను, ఎవరిదో దోషదృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను అనెను. ఇట్లు లక్ష్మీచందు మనసులో ఏమి భావించుచుండెనో అది అంతయు బాబా వెల్లడి చేయుచుండెను. ఈ విధముగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసినన్ని నిదర్శనములు కని లక్ష్మీచందు బాబా పాదములపై పడి, మీ దర్శనము వలన నేనెంతో సంతోషించితిని. ఎల్లప్పుడూ నాయందు దయా దాక్షిణ్యములు చూపి నన్ను రక్షింపుము. నాకీ ప్రపంచములో మీ పాదములు తప్ప ఇతర దైవము లేదు. నా మనస్సు ఎల్లప్పుడూ మీ పాదపూజ యందు మీ భజన యందు ప్రీతి చెందునుగాక. మీ కటాక్షముచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక. నేనెల్లప్పుడూ మీ నామమునే జపించుచు సంతోషముతో ఉందునుగాక అని లక్ష్మీచందు బాబాని ప్రార్థించెను. బాబా ఆశీర్వాదమును ఊది ప్రసాదములను పుచ్చుకొని లక్ష్మీచందు సంతోషముతో తృప్తితో స్నేహితునితో కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను. సదా బాబాకు నిజమైన భక్తుడుగా ఉండెను. షిరిడీకి పోవు పరిచితుల ద్వారా పూలమాలలు, కర్పూరము, దక్షిణ పంపుచుండెను. ఇప్పుడు బురహాన్పూర్ మహిళ గురించి తెలుసుకుందాం. ఇంకొక పిచ్చుక అంటే ఇంకొక భక్తురాలి వృత్తాంతము చూచెదము. బురహన్ ఊరులో ఒక మహిళకు సాయి స్వప్నములో కనపడి గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచిడీ కావలెను అనెను. మేల్కొని చూడగా తన ద్వారము వద్ద ఎవ్వరూ లేకుండిరి. చూచిన దృశ్యమునకు చాలా సంతోషించి ఆమె అందరికీ తెలియజేసెను. తన భర్తకు కూడా తెలిపెను. అతడు పోస్టాఫీసులో ఉద్యోగము చేయుచుండెను. అతనిని ఆకోలాకు బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీకి పోవ నిశ్చయించుకొని ఒక శుభదినమందు షిరిడీకి బయలుదేరిరి. మార్గమధ్యమున గోమతీ తీర్థమును దర్శించి షిరిడీ చేరి అచట రెండు మాసములు ఉండిరి. ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతోషించుచుండిరి. వారు బాబాకు కిచిడీ ప్రసాదము సమర్పించవలనని షిరిడీకి వచ్చిరి. కానీ అది పద్నాలుగు రోజుల వరకు తటస్థించలేదు. ఆమెకు కాలయాపన ఇష్టము లేకుండెను. పదిహేనవ రోజు ఆమె కిచిడీతో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చెను. మసీదులో అందరూ భోజనమునకు కూర్చొనిరి కనుక తెరవేసి ఉండెను. తెరవేసి ఉన్నప్పుడు ఎవరూ లోపల ప్రవేశించుటకు సాహసించరు. కానీ ఆమె నిలువలేకపోయెను. ఒక చేతితో తెరపైకెత్తి లోపల ప్రవేశించెను. బాబా ఆనాడు కిచిడీ కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లు తోచెను. ఆమె కిచిడీ అచట పెట్టగానే బాబా సంతోషముతో ముద్ద మీద ముద్ద మింగుట ప్రారంభించెను. బాబా ఆతురతను చూచి అందరూ ఆశ్చర్యపడిరి. ఈ కిచిడీ కథను విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ ఉండుననుటకు విశ్వసించిరి.
ఇప్పుడు మేఘశ్యాముడు అనే విషయం గురించి చూద్దాం. ఇక అన్నిటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక అంటే మూడవ భక్తుడు గురించి వినుడు. నిరంగాం నివాసియగు మేఘశ్యాముడు హరివినాయక సాటే గారి వంట బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివపంచాక్షరి అంటే ఓం నమశివాయ అంటూ జపించేవాడు. అతనికి సంధ్యావందనము కానీ గాయత్రి మంత్రము కానీ ఏమీ తెలియదు. సాటే గారికి వీని యందు శ్రద్ధ కలిగి గాయత్రి మంత్రముతో సంధ్యావందనము నేర్పించిరి. సాయిబాబా శివుని అవతారమని సాటే అతనికి బోధించి షిరిడీకి ప్రయాణము చేయించెను. బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతని మనస్సు కలవరపడి తనను అచటకు పంపవద్ద పంపవద్దు అని యజమానిని వేడుకొనెను. కానీ ఆ యజమాని మేఘుడు షిరిడీకి పోయి తీరవలెను అని నిశ్చయించుకొని అతనికి ఒక పరిచయపు ఉత్తరము షిరిడీవాసి తన మామగారగు దాదా కేల్కర్కు వ్రాసి సాయిబాబాతో పరిచయము కలుగచేయి అని ఇచ్చెను. షిరిడీ చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతనిని లోపలకు రానీయక ఈ వెధవను తన్ని తరిమివేయుడు అని గర్జించి మేఘునితో ఇట్లనెను: నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడవు, నేనా తక్కువ జాతి మహమ్మదీయుడను. నీవిచ్చటకు వచ్చినచో నీ కులము పోవును, కనుక వెడలి పొమ్ము. ఈ మాటలు విని మేఘుడు వణుకుట ఆరంభించెను. అతడు తన మనస్సులో ఉన్న విషయములు బాబాకి ఎట్లు తెలిసెనని ఆశ్చర్యపడెను. కొన్ని దినములు అచటనే ఉండి తనకు తోచినట్లు బాబాని సేవించుచుండెను. కానీ అతడు సంతృప్తి చెందలేదు. తరువాత తన ఇంటికి పోయెను. అక్కడ నుండి త్రయంబకం అంటే నాసిక్ జిల్లా పోయి అచట ఒక సంవత్సరము ఆరు నెలలు ఉండెను. తిరిగి షిరిడీకి వచ్చెను. ఈసారి దాదా కేల్కర్ కల్పించుకొనుటచే అతడు మసీదులో ప్రవేశించుటకు షిరిడీలో ఉండుటకు బాబా సమ్మతించెను. మేఘశ్యామునకు బాబా ఉపదేశము ద్వారా సహాయము చేయలేదు. అతని మనస్సులోనే మార్పు కలుగజేయుచు చాలా మేలు చేసెను. అప్పటి నుండి అతడు సాయిబాబాను శివుని అవతారముగా భావించుచుండెను. శివుని అర్చనకు బిల్వపత్రి కావలెను. మేఘుడు ప్రతిరోజు మైళ్ళ కొలది నడిచి పత్రిని తెచ్చి బాబాను పూజించుచుండెను.
గ్రామంలో ఉన్న దేవతలందరినీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించి పిదప బాబాను పూజించుచూ ఉండెను. కొంతసేపు వారి పాదములు నొత్తిన పిమ్మట బాబా పాదతీర్థమును త్రాగుచుండెడివాడు. ఒకనాడు ఖండోబా మందిరము వాకిలి మూసియుండుటచే ఖండోబా దేవుని పూజింపక మసీదుకు వచ్చెను. బాబా అతని పూజను అంగీకరించక తిరిగి పంపివేసెను. మందిరమునకు తిరిగి పంపివేసెను. ఖండోబా మందిరము వాకిలి తెరిచి ఉన్నది అని చెప్పెను. మేఘశ్యామును మేఘ మేఘశ్యాముడు మందిరమునకు పోయెను. వాకిలి తెరిచి ఉండుటచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించెను. ఇప్పుడు గంగా స్నానం గురించి తెలుసుకుందాం. ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరమునకు చందనము పూసి గంగానదీ జలముతో అభిషేకము చేయదలించెను. బాబాకు అది ఇష్టము లేకుండెను. కానీ అతడు అనేక సార్లు వేడుకొనగా బాబా సమ్మతించెను. మేఘశ్యాముడు రాను పోను ఎనిమిది క్రోసుల దూరము నడిచి గోమతీ నదీ తీర్థము తేవలసి ఉండెను. అతడు తీర్థము తెచ్చి యత్నం యత్నములన్నీ చేసుకొని బాబా వద్దకు పన్నెండు గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగా ఉండు అనెను. బాబా తనక అభిషేకము వద్దు, ఫకీరగుటచే గంగాజలముతో ఎట్టి సంబంధము లేదు అని చెప్పెను. కానీ మేఘుడు వినలేదు. శివునికి అభిషేకము ఇష్టము కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకము చేసి తీరవలెను అని పట్టుబట్టెను. బాబా సమ్మతించి క్రిందకి దిగి పీటపై కూర్చొండి తల ముందుకు చాచి ఇట్లనెను: ఓ మేఘా, ఈ చిన్న ఉపకారము చేసి పెట్టుము. శరీరమునకు తల ముఖ్యము కావున తలపైనే నీళ్లు పోయుము. శరీరమంతటిపై పోసినట్లు అగును. అట్లే అని మేఘశ్యాముడు ఒప్పుకొని నీళ్లకుండను పైకెత్తి తలపై పోయ యత్నించెను. కానీ భక్తి పారవస్యమున హరగంగే హరగంగే అనుచు శరీరమంతటిపై నీళ్లు పోసెను. కుండను ఒక పక్కకు పెట్టి బాబా వైపు చూచెను. వాని ఆశ్చర్యానందములకు మేరలేదు. బాబా తల మాత్రమే తడిసి శరీరమంతయు పొడిగా ఉండెను. ఇప్పుడు త్రిశూలము లింగము. ఈ అధ్యాయములో ఈ చివరి సంచిక త్రిశూలము లింగము గురించి తెలుసుకుందాం. మేఘశ్యాముడు బాబాను రెండు చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయముగా పూజించుచుండెను. వాడాలో నానాసాహెబు చాందోర్కర్ ఇచ్చిన పటమును పూజించుచుండెను. ఈ ప్రకారము పన్నెండు నెలలు చేసెను. వాని భక్తికి మెచ్చుకొని తలు మెచ్చుకొనెను అని తెలుపుటకు బాబా అతనికొక దృష్టాంతము చూపెను. ఒకనాడు వేకువజామున మేఘుడు తన శయ్యపై పండుకొని కండ్లు మూసి ఉన్నప్పటికీ లోపల ధ్యానము చేయుచు బాబా రూపమును చూచెను. బాబా అతనిపై అక్షతలు చల్లి, మేఘా, త్రిశూలమును గీయుము అని చెప్పి అదృశ్యుడయ్యెను. మేఘుడు బాబా మాటలు విని ఆతురతగా కండ్లు తెరిచెను. బాబా కనిపించలేదు కాని అక్షతలక్కడక్కడా పడి ఉండెను. బాబా వద్దకు పోయి చూచిన దృశ్యమును గూర్చి చెప్పి త్రిశూలమును గీయుటకు ఆజ్ఞని ఇమ్మనెను. బాబా ఇట్లనెను, నా మాటలు వినలేదా? త్రిశూలమును గీయమంటిని, అది దృశ్యము కాదు, స్వయముగా వచ్చి నేనే చెప్పితిని. నా మాటలు పొల్లుగావు, అర్థవంతములు. మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినటుల భావించితిని. తలుపులన్నీ వేసి ఉండుటచే అది దృశ్యము అనుకొంటిని అని మేఘుడు చెప్పెను. బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరము లేదు, నాకు రూపము లేదు. నేనన్ని చోట్ల నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగియుందురో వారి పనులన్నీయు సూత్రధారినై నేనే నడిపించెదను అని బాబా చెప్పెను. మేఘుడు వాడాకు తిరిగి వచ్చి బాబా పటము వద్ద గోడపై త్రిశూలమును ఎర్ర రంగుతో గీసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసి భక్తుడు పూనా నుంచి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అక్కడికి వచ్చెను. బాబా ఇట్లనెను, చూడు, శంకరుడు వచ్చినాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలమును గీసిన వెంటనే లింగము వచ్చుట గాంచెను. అతడు ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా ఇచ్చెనని చూపెను. దీక్షిత్ దానిని చూచి సరిగ్గా నది అది తన ధ్యానములో కనపడిన దానివలే ఉన్నదని సంతసించెను. కొద్ది రోజులలో త్రిశూలమును వ్రాయుట పూర్తి కాగా బాబా మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటము వద్ద లింగమును ప్రతిష్ఠించెను. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి కనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా బాబా వానియందుండు నమ్మకము స్థిరపరిచెను. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న సాయంకాల హారతి సేవలు చేసి తుదకు పంతొమ్మిది వందల పన్నెండులో మేఘశ్యాముడు కాలము పొందెను. బాబా వాని కళేబరముపై చేతులు చాచి, ఇతడు నా నిజమైన భక్తుడు అనెను. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావు భోజనము ఏర్పాటు చేయుము అనెను. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చెను.
ఇంతటితో ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. రేపు ఇరవై తొమ్మిదవ అధ్యాయములో మద్రాసు భజన సమాజము, తెండూల్కర్ కుటుంబము వీటి గురించి తెలుసుకుందాము. మీరు ఇట్లాంటి ఆధ్యాత్మిక విషయాలు వినాలి, చూడాలి అంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.